పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలి. ప్రజలను దోపిడీ చేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. కర్నూలు కోవిడ్ ఆసుపత్రి నగర శివార్లకు వెంటనే, కర్నూలు కోవిడ్ ఆసుపత్రి నగర శివార్లకు వెంటనే, కర్నూలు కోవిడ్ ఆసుపత్రి నగర శివార్లకు వెంటనే, కర్నూలు సర్వజన వైద్య.
నిర్వహించి మరియు రోడ్డు దిగ్బంధం చేయడం జరిగింది. దీనికి ఉద్దేశం అంటే ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో కరోనా చికిత్స అందిస్తామంటూ మెరుగైన సదుపాయాలు అందించక మరియు అర్రాకొర టాబ్లెట్లతో కరోనా దోపిడీ చేస్తున్నారు. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్సకని వెళ్ళిన వారిని ఏదో మభ్య పెడుతూ మీకు భయభ్రాంతులు చేస్తూ రక్త పింజర వలె, రాబందుల వలె మిమ్మల్ని రక్తంలో ఎట్లా పీలుస్తుందో అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్లో అయితేనేమి మిమ్మల్ని భయభ్రాంతులు చేసి మీతో డబ్బులు గుంజుతుంది. అదేవిధంగా ప్రభుత్వానికి మరి హెచ్చరిస్తున్నాం, అందరూ ఎమ్మెల్యే అయితేనే మంత్రులు అయితేనేమి ప్రతి ఒక్కరిని మీకు వచ్చిన కరోనా పాజిటివ్ వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలా, ప్రజల్లాగే మీరు కూడా అందరిలాగే సర్వజన హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలా అని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ రాస్తారోకో జరిగింది. ఈరోజు కార్యక్రమంలో నరసన్న గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షులు మరి ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు SURESH గారు, మండల సీనియర్ నాయకులు మళ్ళీ అలార్దిన్న ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను సోదరులారా.
ఈ మహమ్మారి వచ్చిన దాని నుంచి దీనిని ఒక ఇదిగా చేసుకొని ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ సరైన ట్రీట్మెంట్ జరగడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే మామూలుగా రక్త పింజరి పీల్చినట్లు పీల్చి పడేస్తున్నారు. ఏమాత్రము మానవత్వం లేకుండా ఈ మహమ్మారిని ఏ విధంగా అయితే అణగొట్టాలనే అభిప్రాయం ఏమాత్రం లేకుండా మానవ మానవ సంబంధాలన్నీ చెడిపోతుండేవి. ఎక్కడ చూస్తే కూడా మామూలుగా చనిపోయిన వాళ్ళని కూడా వాళ్ళ స్వస్థానాలకు చేర్చాల. బీద బీద పిక్కి పోయింటారు, వాళ్ళు ఏ విధంగా ఇంటికి వస్తారు?
ఇటువంటి ప్రతి ఒక్కరికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి ఏమాత్రం లంచగొండతనం లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.
బాబు మరి అటే అటే పెట్టేసి వెడల్పుండవు వెడల్పుండవు
ఈ మన కమ్యూనిస్ట్ నాయకులు నాయకులు ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ ఏ సమస్య వచ్చినా కానీ ఏమాత్రం స్వార్థం లేకుండా వాళ్ళ అధికారము ఉంటామో ఉండమనేది పూర్తి లేదు. వాళ్ళు మటుగా ప్రజాశ్రేయస్సు కోసము ఈ ధర్నాలు చేస్తూనే ఉన్నారు. వాళ్ళని మిక్కిలి అభినందిస్తున్నాను. వాళ్ళకి దేవుడు ఇంకా శక్తి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మరి దేవనకొండ మండల కేంద్రంలో మరి రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనగా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కరోనా మహమ్మారితో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉంటే దీన్ని ఆసరాగా చేసుకొని మరి ప్రైవేటు మరి ఏ యొక్క ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రజలు వెళ్ళకోకుండా మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వసతులు కల్పించి మరి కరోనాకు సంబంధించి ప్రజల్లో ఉన్నటువంటి అభద్రతా భావాన్ని తొలగించే బాధ్యత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. అందుకు తగిన ఏర్పాట్లు తీసుకొని మరి ఈరోజు ప్రజల మరి ప్రాణాలను, ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరులారా, మరి ఈరోజు కర్నూలు నగర నడిబొడ్డున ఉన్నటువంటి కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలు కరోనాకు సంబంధించిన వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. దీని వలన ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి కర్నూలుకు వెళ్తే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని రకాల వ్యాధులకు వైద్యం అందించడం లేదు. దీని వలన ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులను సంప్రదించాల్సి వస్తూ ఉంది. మరి దీన్ని ఆసరాగా చేసుకొని మరి కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు వేలకు వేలు డబ్బులు వసూలు చేస్తూ ఆక్సిజన్ పేరుతో మరి వైద్య పరికరాల పేరుతో ప్రజలను మరి మానసికంగా డబ్బు రూపంలో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. ఈ కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీకి అడ్డుకట్ట వేసే విధంగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రైవేట్ ఆసుపత్రులపై జరుగుతున్న దోపిడీని అందరూ అరికట్టే అరికట్టే విధంగా మరి భవిష్యత్ పోరాటాలకు సిద్ధం కావాలని కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
అధ్యక్షత వచ్చినటువంటి SURESH గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిపిఐ మండల కార్యదర్శి నరసరావు గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దేవనకొండ మండలంలోని మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, ఈ పట్టణ ప్రజలకు అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు పార్టీ నాయకత్వాన పార్టీ జెండా భుజాన వేసుకొని మరి ఈ ప్రాంతంలో కరువు కాటకాల విషయంలో కానీ, రైతుల సమస్యల పైన కానీ, మరి అదే విధంగా కూలీల సమస్యపై కానీ, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పైన అనునిత్యం భారత కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకుని వచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉండడం అందరూ చూస్తూ ఉంటారు. అలాంటి అలాంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఈ మండలంలో ఉంది. ఈ రోజు చేస్తున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం ఇది. మరి ఇలాంటి ప్రోగ్రాం మరి గతంలో కూడా ఎన్నడూ చేయలేదు. మరి మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ సర్వజన వైద్యశాల మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే హైదరాబాద్ తర్వాత అతి పెద్ద రెండవ ఆసుపత్రిగా పేరుగాంచింది. మన కర్నూలు జిల్లాలోనే కాకోకుండా మరి నాలుగు జిల్లాలు రాయలసీమ, నెల్లూరు, మరి అదే విధంగా పక్కన ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఐదు ఆరు జిల్లాల ప్రజలు ఈ ఆసుపత్రిలో వైద్య సదుపాయాలుగా చూస్తూ ఉన్నాం.